గోగుల పక్కీలో
గోగుల్ పై వేలేనా
మహామంత్రి.
చుట్టి దొంగల చీర కట్టి చుట్టి నేగిరమ్మన్నదాన చుట్టి నేగిరమ్మన్నదాన చుట్టము కాదు బొమ్మన్నదాన పుట్టుంది చోడ బంగారు కుతుల నేటి అవునంటే కాదాలనాడు చెప్పిన మాట.
హలో హలో
కొన పల్లెకి అమ్మనదాన మల్లెము కాదు
ఓ
మానము లేదు పొమ్మనదాన తోడు బంగారు కుతులలేని కదంటే అవును అలనాడు చెప్పిన మాట.
తెల్ల చీర కట్టిన దాన తెల్లార జామున రమ్మన్నదాన తెల్లార జామున రమ్మన్నదాన తెల్లారిపోయింది బొమ్మన్నదాన పుట్టుంది చోడ బంగారు కుతుల లేడి అవునంటే కాదా అలనాడు చెప్పిన మాట.
నీ పదాలు విన్నములకు పది పదివేల వందనాలయ్యా.
సుఖీ బాబా సలగుర మహామంత్రి.
చాలా సంతోషం అప్పా.
మహామంత్రి, నా పల్లి పట్నము, నా కులభోతనాభగతము, నా కోడలి పేర్లు నీకు తెలుసున్నదా?
ఆ చెప్పయో. పల్లెపట్నము కులగోత్రనామాకితం కోటలో పేటలో ఏమి తెలియదు యో.
అలాగే కదా.
ఆ తెలుపప్ప.
వీర భారత వీర కుమార ఎవర మది పేదాని
వినరా భారత వీర కుమార వీర మొదలు బెదరా నీకు
పరమట దేశం గోలికొండారా రాజ్యమేలేదాలో
పరమట దేశము కోలుకున్నారా రాజ్యమేలేదాను నేను
గోలికొండారా వేలుతుల్లారా గోగుల పక్కీరో నేను
గోలుకొండారా వేలుతున్నాను గోగుల పక్కేరు నేను.
ఒరే మహామంత్రి, నాది పరమటి దేశం గోల్కొండ.
పరమటి దేశం గోల్కొండ.
ఆ
బా శబాస్.
ఆ గోల్కొండ పరిపాలన చేస్తున్నది ఈ గోగుల పక్కీరు.
ఆహా, కాదయ్యా, సరుకులు సామాన్లు అన్నీ తెచ్చుకునేవా?
ఎలా
ఏయ్, ఇంకొంచెం పైన పెట్ట పులికిన పెట్టిందివా?
ఉండేది భూమికి జానుడుందే, కాలు పైకి లేస్తుంది కదా. అయ్యో కాదుపా, నువ్వేంటివే గోల్కొండ పరిపాలిస్తున్నా, నా పేరు గోకే పక్కీర్రని.
ఏయ్ ఏమనే ఏయ్
ఈ ఊర్లో మా ఇన్నోళ్ళకి అప్పలేరంతా పని పాట మీద పడియా.
ఇంకొంచెం పైన పెట్టా.
ఒప్పిస్తా ఒప్పిస్తాయా? పైన ఎంత, కింద ఎంత, మధ్యలో ఎంత?
ఏయ్ నోరు మూయి.
అందుకే మిమ్మల్ని తోలుకొని వచ్చినారు.
పరమటి దేశం పరిపాలన చేస్తున్న గోగుల పక్కీరు.
అవునయ్యా. ఓహో, గోగులు పక్కీరు.
అవును.
బా శబాసప్ప, నీ పేరు బలుందియా.
ఆ ఒరి మహామంత్రి, ఇంకా తెలుపుతున్నా మేము.
అంతేకాక ఆహా, ఇంకా ఏంటి తెలుపప్ప?
తెలుపా. మూడు గుడ్ల భోజనము విన గోగుల పక్కీరు.
మూడు పూట్ల పోరాటము చదివిన గోగుల పక్కేరు నేను.
ఐదు పుట్టాల అరవద విన గోగుల పక్కీరు.
ఐదు పూట్ల అరవము చదివిన గోగుల పక్కేరు నేను.
ఏడు పుట్ల వేకాంతము విన గోగుల పక్కీరు.
ఏడు పూట్ల వేదాంతము చదివిన గోగుల పక్కేరు నేను.
తొమ్మిది పుట్ల రాతర్కము విన గోగుల పక్కీరు.
తొమ్మిది పూట్ల తిరగము చదివిన గోగుల పక్కేరు నేను.
పది పుట్ల పంచాంగము విన గోగుల పక్కీరు.
పది పూట్ల పంచాంగము చదివిన గోగుల పక్కేరు నేను.
మల్లా మల్లా నాలుగు వేదల చదివిన పక్కీరు.
మల్లా మల్లా నాలుగు వేదాల వెళ్ళ చెప్పినారా మంత్రి.
ఒరి మహామంత్రి, మూడు పుట్ల పురాణము.
చెప్పు. మూడు పూట్ల పరమాణం తిన్నామనుకో, జగ్గెట్టుకొని ఇట్లా గుడిదాన పోవాల, మోసించి పట్టుకోవా.
వీళ్ళు వచ్చినావు కదా,
మూడు పూట్ల పరమాణం తింటే మంచి అయ్యే పనేనా?
పరమాణం కదా భాయ్, మూడు పుట్ల పురాణము.
ఓహో, మూడు పూట్ల పురాణం చదివినావు.
అవును.
బా శబాసియా, అందుకే అట్లుండేది నువ్వు.
అందుకే రా ఎకరా సంపాదించినావు నువ్వు.
నిజమేనయ్యా.
ఐదు పుట్ల హర్వము, ఏడు పుట్ల వేకాంతము, తొమ్మిది పుట్ల తురకము,
ఐదు పూట్ల ఆరవము, ఏడు పూట్ల ఏకాంతము, తొమ్మిది పూట్ల తురకము, పది పూట్ల పంచాంగము.
పది పుట్ల పంచాంగము. హల్లా మొల్ల నాలుగు వేల నెత్తి గోగుల పక్కీరు.
అబ్బా, అల్లా బుల్లా కమలేశ్వర బుల్లా నా బుల్లా నీ బుల్లా నా బుల్లా
ఎవరు బాయ్?
కాదు కదా అప్ప, అల్లా బుల్లా కదా అప్ప చదివిండేది.
హల్లా మొల్ల.
ఓహో, అల్లా ముల్లా నాలుగు వేదాలు చదివినావు.
అవును, నాలుగు వేల నెత్తిన ఈ గోగుల పక్కీరు.
వినండి బాబు, మీరు కూడా అన్ని వేదాలు చదివినారంట. మీరుండాలో బండి నుంచి ఇంటికి వస్తే చాలు, ఎప్పుడెప్పుడు సెల్లు తీసుకుందాం గేమ్ ఆడదామని ఉంటారు.
ఇంకొంచెం పైన పెట్టా.
ఇంకొంచెం పైన.
పిల్లలు చెప్పుకుంటాను లేప్ప, నిన్ను కాదు అంటాండేదా. ఇదో ఏడు చదువుకోండి బాగా అని చెప్తారా, లేకుంటే
అలా చెప్పు.
ఇంకా కొంచెం పైన పెట్టితేనే.
చదువుకుంటే మేము కాడ ఎడుగుతున్నారు నిన్ను. నీ ఆ చెప్పు.
ఒరే మహామంత్రి, ఇది కాక నేను గోల్కొండ ఎవరు తపస్సు చేస్తుండగా, అవును, దేవల గురించి ఎవరెవరు?
ఇదేను కాక తపస్సు చేస్తున్నారు. బా ఎవరెవరు వాళ్ళు ఎవరెవరు తపస్సు చేస్తున్నారు?
అవునా, అలా బక్కీరు, వర్తల బక్కీరు, ఈ గోగుల బక్కీరు గోల్కొండ ఎవరు తపస్సు చేస్తుండగా దేవల గురించి రెక్క పక్షులు వచ్చి నా కోడలు వేస్తుండగా అల్లా బక్కీరు చూసి వర్తల బక్కీతో చెప్పగా, ఆ వర్తల బక్కీరు వచ్చి ఈ గోగుల బక్కీతో చెప్పగా,
అల్లా బక్కీరు, కొరతల బక్కీరు, ఓహో గోగుల బక్కీరు తపస్సు చేస్తుండగా బా రెక్క పక్షులు వచ్చి కోట లోపల మేయుచుండగా తెలపగా నువ్వు మీ ఊర్లో ఎత్తుకొని వినావు
ఏ ఊర్లో
కాదు, ఏ ముగ్గురు తెలుసుకుంటా అంటే కాదుయా, నువ్వు దాన్ని
ఏ ఊర్లో బాయ్?
మావా.
పట్టుకోవాలంటే ఊర్లో ఎత్తుకోను కదా అంటే.
అవునా? అదే మావా.
ఇంకా కిందికి దిగి తీసేయండి మంచి పెడుతున్నాను.